మీరు చూపెట్టు.
హాయ్ చెప్పండి
హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
రిచ్చమ్మ.
అందరికీ హ్యాపీ బతుకమ్మ.
ఏదో ఏదో బతుకమ్మ అంటారుగా, ఇది ఫస్ట్ బతుకమ్మని ఏమంటారు?
ఎంగిలి పూల బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ. హాయ్ చెప్పమ్మా.
నీ చెవు నొప్పి తగ్గిందా? ఎట్లుంది ఇప్పుడు?
ఈరోజు పొద్దుటి నుంచి అయితే ఫ్రెండ్స్ ఇట్లా చెవి ఇదంతా అయితే నొప్పి అయితే ఉందండి.
ఎందుకట్లా?
అందుకని అయితే కొంచెం వీడియో అయితే తీయలేదు ఈరోజు. ఇక ఏదో ఒకటి ప్రాబ్లం అయితే క్రియేట్ అవుతుంది రోజుకు ఒకటి అనేసి ఇక వీడియో అయితే మార్నింగ్ నుంచి అయితే పెట్టలేదు.
ముఖం కూడా గుంజింది. ఓ రిచమ్మ హాయ్ చెప్తురా.
రిచు ఇటమ్మా. ఇక పిల్లలకైతే cone అయితే పెడుతున్నాను.
hi friends,
ఏది కోను? అడుగు, నా కోన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
నా కోన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మెడలు నొప్పిలేస్తానే రేపు పెడతా అంటే ఏడా ఫ్రెండ్స్ ఇక పెట్టమంటున్నారు. ఇగో వాళ్ళ డాడీతో అయితే రెండు కోన్లు పట్టుకొని వచ్చిర్రు. ఇగో రెండు చేతులకి ఫుల్ పెడితే ఇక ఒక కోన్ అయితే అయిపోయింది అనమాట.
అయిపోయిందా?
ఇక రెండో కోన్ ఇది. ఇప్పుడు ఆ చేయి కూడా పెట్టాలట. ఇగో పెద్ద అమ్మకైతే పెట్టేసిన, అయిపోయింది కంప్లీట్. చేయి మొత్తం నింపాలట, అందుకని ఇక నింపి పడేసిన.
నింపుతా బాగుంది.
నింపితేనే బాగుంటుంది. మళ్ళీ పండగ వరకు ఉంచుకుంటే ఏం కాదు, అంటే పండగ వరకు ఉంటే ఉంటే ఏం కాదు, లేకపోతే మళ్ళీ పెట్టాల్సి ఉంటుంది.
ఉంచుకొనుడు అంటే అది ఉండాలి కదా.
కోన్ ఉంది ఇక
మళ్ళీ పెట్టుడు అంటే సగం సగం పోతుంది, మళ్ళీ పెడితే ఎట్లుంటుంది?
అదే కొంచెం ఇప్పుడు ఈ ఈ చేయికి నేను పెట్టాను, నాకు ఇది నొప్పి ఉంది, అందుకే కొంచెం అయితే అట్లా రెస్ట్ తీసుకున్నా ఫ్రెండ్స్ ఈరోజు.
తర్వాత పెడుతులే, ఇప్పుడు వద్దులే మరి. ఓకే ఓకేనా తల్లి? మమ్మీకి అది పెయిన్ ఉందంట.
తర్వాత పెడతా.
ఏం కూర వండినావు?
కొద్దిసేపు అయినాక పెడతా.
కొద్దిసేపు అయినాకనా? సరే ఓపికంటే పెడుతుందిలే. కానీ
కూర వచ్చేసి ఇలా అయితే పప్పుచారు చేసిన ఫ్రెండ్స్. ఇక పప్పుచారు అయితే అదే ఉంది మార్నింగ్ నుంచి. ఇక మార్నింగ్ అయితే చేసినాను, ఇక ఆఫ్టర్నూన్ చేసిన,
మార్నింగా ఆఫ్టర్నూనా? మరి మార్నింగ్ అంటారు.
ఇక ఆఫ్టర్నూన్ అయిందిలే.
కూరగాయలు ఇక తీయ సదర్లే.
బియ్యం కరగ చీ సదరలేదు, కడగలేదు అంటాను. బియ్యం అయితే కడిగినాను. కూరగాయలు ఏం లేకపోయేసరికి ఇక పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక ఈరోజు అయితే బతుకమ్మ అయితే చేయలేదండి, ఎందుకంటే ఇక మళ్ళీ ఇక్కడ చేస్తే నేను ఇంటికి వెళ్తాను కదా, ఇంటికి వెళ్తే మళ్ళీ ఇక్కడ చేసి ఇంటికి వెళ్తే బాగుండదు. మళ్ళీ మళ్ళీ ఇక్కడ అంటే సద్దుల బతుకమ్మ మళ్ళీ ఇక్కడ చేసినాకనే గౌరమ్మని చేసుకున్నాకనే మళ్ళీ
అంటే ఫస్ట్ రోజు ఇక్కడ చేస్తే లాస్ట్ రోజు తప్పకుండా చేయాలి.
తప్పకుండా అయితే చేయాలండి. అందుకనైతే ఇక ఆ రోజు మళ్ళీ చేస్తే ఇంటికి పోడవుతుంది. అందుకనైతే ఇక ఇవాళ అయితే అమ్మ అమ్మని అడిగిన, అమ్మని అడిగితే ఇవాళ చెయ్యట్లే అనేసి చెప్పింది అనమాట. ఇక అక్కడికి పోయినాకనే అక్కడే చేద్దాం అనేసి అయితే అనుకున్నాయి, ఇవాళ చేయలేదు అంతే రీజన్ అయితే అది.
లే
మీ దగ్గర బతుకమ్మ పండుగ ఎలా జరుగుతుందో కామెంట్ అయితే చేయండి. మా ఏరియాలో అయితే అసలు పండగ లెక్కనే లేదు కదా, సందడే లేదు.
అసలు సందడే లేదండి. పోయినసారి అంటే నేను
ఏమన్నా పల్లెటూర్లలో బాగుంటుంది, ఇంకా మెయిన్ పెద్ద పెద్ద సిటీలలో బాగుంటుంది. మళ్ళీ
సిటీలలో బాగుంటుంది మళ్ళీ అట్లా కూడా. పోయినసారి అంటే పర్లేదు, మంచిగానే జరిగింది. మేము ఇంటి ముందు కూడా ఆడుకున్నాము, వీడియోస్ కూడా పెట్టినాము. పోయినసారి బతుకమ్మ వీడియోస్ అయితే బాగా ఆడినాం అనమాట. కానీ ఈసారి అసలు సందడే లేదు మా గల్లీలో అయితే. టమాటాలు రేట్ అయితే పెరిగింది. ఎంత
టమాటాలు ఎనభై రూపాయలు అంట కేజీ, కేజీ ఎనభై రూపాయలు అంట.
కేజీ?
మరి ఎంత గంత పెరిగింది ఏంది ఒకటేసారి?
ఇగో చేద్దాం అనేసి పొద్దున పూలు తెంపి పెట్టిన. అయితే ఇక అమ్మని అడిగిన, ఫోన్ చేసి అడిగిన ఫ్రెండ్స్. ఇక
ఈ పూలతోటి బతుకమ్మ చేద్దాం అనుకున్నావా?
ఆహా అంటే అంటే ఇక అక్కడ నాలుగు పూలు అక్కడ నాలుగు పూలు ఎదురుకొస్తాం కదా ఫ్రెండ్స్, ఇక దోలాడుకొని వస్తాం కదా. అట్లానే ఇక నేను ఇటువైపు పూలు ఉన్నాయి కదా, ఇక చెట్టుకు పూలు ఉంచారనమాట. బతుకమ్మ పండుగ వస్తే ఏ చెట్టుకు కూడా పూలు ఉండవు. అందుకని ఇక పిల్లలు వచ్చి కోసుకుపోతూనే ఉంటారు, తెల్లారగా ముందే వస్తారనమాట. అందుకని అయితే ఇక ఇంటి ముందు అటు ఇటు ఇక నేను చూసిన, చూసి అయితే ఇక మొగ్గలతో సహా తెంపి వాటర్లో అయితే వేసినాను. ఇక పిల్లలు రేపైతే రేపు మామూలుగా అయితే పిల్లలు ఆడుకుంటారు అనమాట. అందుకని ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. ఇక తెంపిన, లేవంగానే తెంపిన
అంటే ఫస్ట్ రోజు చేయొద్దు, తెల్లారి చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
అదో కాన్సెప్ట్, అదో సెంటిమెంట్ అయ్యా.
పిల్లలంటే మామూలు మామూలుగా పిల్లలు ఆడుకుంటారు. పిల్లలు ఆడుకోవడానికి నేను ఇవాళ చేస్తే అమాస కదా, ఇవాళ పెట్రామాస కదా ఫ్రెండ్స్, ఇవాళ చేస్తే కంపల్సరీ మళ్ళీ సద్దులు నాడు చేయాలి. అందుకని అయితే ఇవాళ అయితే సైలెంట్గా ఉన్నాను అనమాట. రేపు మామూలుగా పిల్లలు అయితే ఆడుకుంటారు. అమ్మా మామూలుగా ఇవాళ చేయకపోయినా కూడా అట్లా బయటికి పోయేద్దాం అనుకున్నా, ఏమన్నా ఆడతారు
అదే నేను కూడా అనుకున్నా బయటికి తీసుకుపోదాం, మనం చేయకపోయినా కూడా బయట ఆడతారు కదా పిల్లలైనా చూస్తారులే అనుకున్నాలే. కానీ అసలు ఏ మాత్రం ఇంత సప్పుడే లేదు బయట.
అదే సరదా బయట తీసుకపోతే బాగుంటుంది అనుకున్నా. అమ్మో లైట్గా,
ఏంది ఫ్రిడ్జ్ డోర్ తీసేస్తే లైట్ వచ్చిపోతుంది ఎందుకు?
ఎందుకంటే దానికి దీనికి కొంచెం కనెక్షన్ ఉందన్నమాట, అందుకని అయితే అట్లా అవుతుంది.
ఏం కనెక్షన్?
బోడ కాకరకాయలు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. బోడ కాకరకాయలు, చిక్కుడుకాయలు.
పావు కిలో నలభై రూపాయలు అంటే బొడకాకరకాయ.
ఏంది పావు కిలో నలభయా? ఇక మా ఇంటికాడ ఫ్రెండ్స్, ఇక మా అమ్మ అయితే ఇంటికాంచి, అదే ఇంటికాంచి అంటాను, చేను కాంచి అయితే పట్టుకొని వస్తూనే ఉంటుంది. ఎందుకంటే చేను కాడ చెట్లు ఉన్నాయన్నమాట, సూపర్గా వెళ్తాయి అన్నమాట కాయలు అయితే. వెళ్ళినప్పుడల్లా కిలో కిలోన్నర కేజీ కేజీన్నర అట్లా వెళ్తాయి ఫ్రెండ్స్.
తెంపినప్పుడల్లా తెంపినప్పుడల్లా కేజీ పైన,
చాలా బాగుంటాయి కాయలు అయితే. నాకైతే చాలా ఇష్టం ఇవి కూర. నేను పోయినప్పుడు అయితే ఖచ్చితంగా అయితే తెస్తుంది అమ్మ. చిక్కుడుకాయలు ఎంత?
పావు కిలో ముప్పై.
ఇక అత్తమ్మ అయితే పేర్చిందట ఫ్రెండ్స్ అక్కడ ఇంటి దగ్గర అయితే. అత్తమ్మ అయితే బతుకమ్మ పేర్చి ఇక మేము పోలే కదా, ఇక పక్కన పాపతోటి అయితే పంపిందట. ఇక ఇటువైపు అయితే వెళ్దాం అనుకున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి, అందుకని అయితే ఇక అటు వెళ్ళలేదన్నమాట. ఓ బ్యాటరీ లో అవుతుంది రో.
పచ్చిమిర్చి ఉన్నాయి ఓకేనా?
తెమ్మన్నావు కదా పచ్చిమిర్చి కూడా.
లేదు లేదు తెమ్మలే, ఏ మాత్రం కవర్లలో ఉంచట్లేదు. చిక్కుడుకాయలు బాగా అవుతున్నాయి మధ్యలో.
ఏం కాదు, ఎంత మంచిదేలే.
మరి ఇంట్లో ఉన్నప్పుడు తినమప్పుడు ఇంట్లో కాస్తాయి చూసినా, ఇప్పుడు ఇక నాలుగు రోజులు పోతే కాస్తాయి, ఫుల్ కాయలే కాయలు.
దా
రెండు తీగలు ఉన్నాయి కదా.
కాసినప్పుడు చెప్పు.
ఓ ఫుల్ అయినాయి డబ్బాలు.
ఎందుకు ఇంకో డబ్బా ఏది
ఓకే, బాగుంటుంది బోడకాకరకాయ కూర. నేనైతే మామూలుగా గింజలు తీసి అయితే వండుతా ఫ్రెండ్స్, ఇక బాగుంటుంది గింజలు తీసి వండితే. గింజలు ఉంచితే అయితే ఇక కర్ర కర్ర అంటూ ఉంటాయి. మామూలుగా ఇక పొద్దునైతే పిల్లలు పాటలు పెట్టుకొని డ్యాన్స్లు అయితే వేసిర్రు. ఇక వాళ్ళ సాటిస్ఫై ఇవాళ మొత్తం బతుకమ్మ పాటలే అనమాట టీవీలో. కోడిగుడ్లు ఇగో మధ్యాహ్నం అయితే మూడు నాలుగు ఉడకబెట్టిన, పెద్దది వద్దన్నది. ఇది ఉడకబెట్టిన కోడిగుడ్డే ఫ్రెండ్స్ ఇది. ఇక చూడండి అట్నే ఉందన్నమాట,
అంటే పైన అది తీయలేగా.
తీయలే పొట్టు తీయలేదు అందుకని. సరుకులు అయితే కంప్లీట్ అయినాయి. పిల్లలు అమ్మో బాదం పప్పులు రోజు ఒకరోజు నానబెడతారు, ఒకరోజు నానబెట్టట్లేదు, ఒకరోజు తింటారు, ఒకరోజు తినట్లేదు.
చెయ్యి మరి ఇంత టూ మంచిగా అయింది అంటే.
ఏమైందంటే ఫ్రెండ్స్, నేను పప్పు వేసిన కుక్కర్లో కుక్కర్లో పప్పు వేసి కొంచెం అట్లా పొంగినట్టు గ్యాస్ మీద పడ్డది. పడతారకే ఇక నాకు ఏంటంటే కొంచెం గ్యాస్ మీద అలా కనబడ్డా కూడా తూడ్చేసుకుంటా ఎమ్మటే. అందువల్ల ఆ వేడి మీద అనేది ఇగో ఇలా వచ్చి ఇలా వచ్చింది అనమాట. చెయ్యి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చింది, కుక్కర్ ఈయనే ఉంది. ఇక అసలు ఎమ్మటే అంటేసుకుంది అనమాట. అంటుకుంటారకే ఇగో మొత్తం చూడండి ఇలా ఎందుకు కమిలిపోయింది అసలే నల్లగా. ఇక బొగ్గలు అట్లా వచ్చినాయి, మంట మండుతుంది అసలు బాగా. ఇక కొబ్బరి నూనె
అదే బచ్చలాకు ఉంటుంది కదా, బచ్చలాకు పెట్టాలి దాని మీద.
చ చల్లగా ఉంటుంది కొంచెం కదా. ఇప్పుడు ఈ బొగ్గ కనుక ఇట్లా చితికితే మాత్రం ఇంకా మస్తు నొప్పి ఉంటుంది, మస్తు మంట మండుతుంది ఫ్రెండ్స్. ఇక
ఇప్పుడు నానబెడతాను.
నానబెట్టాలి. రిచ్ కాడ దోశలు కావాలట, దోశలు
వాళ్ళు దోశలా
నాలుగు నాలుగు జీడిపప్పు తేలేదు డాడీ అని అంటుంది పెద్ద.
దగ్గుతారు కదా మధ్యలో అని చెప్పేసి నేను పట్టుకురాలేదు.
కొంచెం ఉప్మా రవ్వ, కొంచెం చక్కెర, కొంచెం ఇడ్లీ రవ్వ, కొంచెం ఏమో ఏంది సేమియా. ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లు అయితే ఏదో ఒకటి తీపి అయితే చేద్దాం అనుకుంటాను ఫ్రెండ్స్. ముప్పై వేలు ఎప్పుడైతే చూడాలి. ఇప్పుడైతే మినిమం ఎంతమంది ఉన్నారా? ఇరవై
Twenty seven thousand above.
Twenty seven thousand అయితే ఉన్నారనమాట. చాలా రోజులు అవుతుంది.
లేకపోతే కేక్ అయినా కట్ చేస్తాము. ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్, థర్టీ థౌజండ్ సబ్స్క్రైబ్.
ఏ కేక్ కట్ చేయాలి ఈసారి థర్టీ థౌజండ్ అయితే.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక పోయిన సంవత్సరం అయితే ఇంకా కొంచెం సుట్లో ఉన్నాం కాబట్టి ఇక బర్త్డేస్ అనంగా ఇలాంటివి ఏమీ జరుపుకోలేదు. ఇక ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు అందరి బర్త్డేస్ అయితే అయిపోయినాయి. ఇక ఏమైనా కూడా మేము కేక్ కట్ చేస్తేనైతే థర్టీ థౌజండ్ అయితే థర్టీ కే పడితే మాత్రం కేక్ అయితే కట్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, అదే ఎదురు చూస్తాను ఎప్పుడెప్పుడైతే రా ఎప్పుడెప్పుడైతే రా అనేసి. ఇవాళ మొత్తం ఇల్లు తోడుకొని కడుక్కొని ఇగో ముగ్గులు పెట్టి అన్నీ రెడీ చేసుకున్నా. ఇక పో అబ్బా నేను బయట పిల్లలు వేసిర్రు చాక్పీస్ తోటి.
ఎవరు పెద్ద పెద్దోడా ముగ్గేసింది?
ఇక రూములలో అన్నిట్లో అయితే చాక్పీస్ తోటి వేసిన.
మరి వ్లాగ్ తీసుకుంటే ఏమైంది మరి?
తీసుకుందాం అనుకున్నా, ఈ మేడ అయితే సపోర్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక గొంతు కూడా అసలు నా వల్ల కావట్లేదు, నొప్పి ఉంది, అందుకని అయితే తీయలేదు. ఇక ఇక ఫోన్ ఒకటి ఇబ్బంది, అందుకే పెద్దదాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టుడు. ఇవాళనే ఇక వాళ్ళకి హాలిడేస్ ఇచ్చింది. ఇక వీడియోలు తీయి వీడియోలు తీయమ్మా వీడియోలు తీయమ్మా అంటే ఇక అది కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది.
ఫోన్ తీసుకున్నప్పుడు తీస్తుందిలే ఈ పాత ఫోన్ తోటి.
అందుకని ఇక రిలీఫ్గా ఉంటుందని ఆడుకున్నారులే పొద్దున మంచిగానే.
సర్లే బాయ్ చెప్పేసి.
ఓకే అండి, ఇక అన్నం వండి అయితే ఇక తింటాము. మీరు కూడా తిన్నారా, ఏం కూర కామెంట్ చేయండి, ఓకేనా. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.